Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు న్యూ హౌస్ 2 BHK కలిగి ఉన్న కొత్త న్యూ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది. 23 అంకణాల స్థలము, 23 అంకణాల కట్టుబడి కలిగి ఉందండి. ఇది మెయిన్ గేట్లో నుంచి మనం ఎంటర్ అవుతున్నాము. ఇది ఫ్లోరింగ్ ఏరియా అండి, కార్ పార్కింగ్ ఏరియా గమనించండి. ఎదురుగా ఉన్నది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ వర్క్తో చేసి ఉంది. ఇది హౌస్ యొక్క స్టెప్స్ అండి. మెయిన్ డోర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఇంటి చుట్టూ ఖాళీ స్పేస్ అండి. మెయిన్ డోర్ తీసుకొని మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇది హాల్ ఏరియా అండి, గమనించవచ్చు మీరు. సీలింగ్ చేసి ఉంది, వుడ్ వర్క్ కూడా ఉంది. ఫినిషింగ్ వర్క్ ఉందండి, ఇంకా కంప్లీట్ కాలేదు. ఒక 5% వరకు అయితే ఇంటికి సంబంధించి ఉంది. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది టీవీ పాయింట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం మనము. ఇక్కడ వుడ్ వర్క్ కూడా చేసి ఉంది, ఓపెన్ డోర్స్ ఉన్నాయండి. ఇంకా ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ కాలేదు, ఒక 5% వరకు ఫినిషింగ్ వర్క్ ఉందండి. ఇది వాష్రూమ్ అండి, చైల్డ్ బెడ్రూమ్లో ఉన్న వాషింగ్ ఏరియా. విండోస్ అండి ఇవి, స్టీల్ విండో ఫ్రేమ్ వర్క్ ఉంది, గ్రానైట్తో ఫ్రేమ్ వర్క్ కూడా ఉంది. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కవర్ చేస్తున్నాం, గమనించండి. ఈ హౌస్ యొక్క స్థలం 23 అంకణాలు, కట్టుబడి 23 అంకణాలు అండి. 75 లక్షలు చెప్తున్నారు. మీరు హౌస్ నచ్చి మీరు విజిట్ చేసి తీసుకోవాలనుకుంటే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం ఉంది. బయట వాష్రూమ్ ఏరియా ఉందండి. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది హాల్ అండి.
ఇది ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కవర్ చేస్తున్నాను, గమనించండి. వుడ్ వర్క్ చేసి ఉంది, సీలింగ్ కూడా చేసి ఉంది, అటాచ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ లొకేషన్, హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి అల్లీపురం వస్తుందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది, 150 మీటర్ల దూరంలోనే ఉంటుందండి ఈ హౌసు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి హౌస్ యొక్క వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఇప్పటి వరకు మా ఛానల్ని వీక్షిస్తున్న, ఆదరిస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much for watching. Thank you friends. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.